Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. October 2025 Dhanussu Rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామయ్యా అంటే, ఈ యొక్క గురుగ్రహము కర్కాటక రాశిలో అష్టమ స్థానంలో స్థితి పొందబోతుంది. మీకు ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, మీ యొక్క రాశి చతుర్థాధిపతి ఆయనే అవుతారు కాబట్టి చాలా ముఖ్యమైన విషయాలు చర్చించుకుందామండి. సో ప్లస్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది, కార్పొరేట్ రంగం ప్రైవేట్ రంగం ఉన్న వారికి ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకి, రైతులకి, రాజకీయ నాయకులకి, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం, కోర్టు కేసులు, ఆర్థిక స్థితులు, సంబంధ బాంధవ్యాలు, రెమెడీస్, పండుగ విశేషాలు, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముందుగా అక్టోబర్ మాసంలో హిందూ బంధువులందరికీ రాబోయే దసరా మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా కుటుంబంలో ఆనందం, అష్టైశ్వర్య, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, ఆ భగవంతుడి దయ వల్ల అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి గురుడు. ధనస్సు రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయి. ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలిద్దాం, తర్వాత ఫలితాలకు వెళితే సులువుగా అర్థమవుతుందండి. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం 18 సాయంత్రం 7:34 వరకు కూడా మిథునంలో ఉంటారు. 7:35 18వ తారీఖున కర్కాటకంలో ప్రవేశిస్తున్నారు. మరి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శనైశ్వరుడు మీనరాశిలో 4వ స్థానంలో ఉన్నారు. మీకు అర్ధాష్టమ శని కూడా నడుస్తోంది. పంచమ వ్యయాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజుడు 2 రాశులు మారతారు. ముఖ్యంగా ఆయన 26 అక్టోబర్ వరకు కూడా తులారాశిలో ఉండి 27 అక్టోబర్ నుండి స్వస్థానమైనటువంటి వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. 6 మరియు 11వ స్థానం షష్ఠ లాభాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు ఆయన 2 రాశులు మారతారండి. 8 అక్టోబర్ వరకు కూడా సింహరాశిలో ఉంటారు. 9 అక్టోబర్ నుండి మాసాంతం వరకు కూడా కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి నవమాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి యొక్క రవి 2 రాశులు మారతారు. 16 అక్టోబర్ వరకు కూడా దశమ స్థానమైనటువంటి కన్యలో ఉండి ఈ యొక్క 17వ తారీఖు నుండి తులారాశిలో ఉంటారు. తులారాశిలో రవి కాస్త బలహీనవంతుడు. మరి రాహువు తృతీయంలో ఉన్నారు. ఈ యొక్క కేతు మీకు ఎక్కడున్నారయ్యా అంటే సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. So without wasting much time ఫలితాలకు వెళ్దాం. మొదటిగా గురుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే, అష్టమ స్థానం అంటే ఏంటంటే అనుకోని మార్పులు చేర్పులు, సడన్గా జరిగే లాభ నష్టాలు, సో అదేవిధంగా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అయితేనేమి, రెంటల్ బెనిఫిట్స్ అయితేనేమి, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క సహకారం కావచ్చు, ఏదైనా సరే సో చాలా విషయాలు ఇండికేట్ చేస్తుంది. అష్టమ స్థానంలో గ్రహం కనుక ఉంటే వ్యక్తిత్వం కానీ జీవన మార్గం కానీ మారిపోతుంది. సో చిన్న వ్యాపారి పెద్దగా వ్యాపారిగా కావటం కావచ్చు, నాస్తికుడు భక్తుడిగా మారటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కర్మ, రుణ, ధర్మాలపై ఆధారపడి ఉంటుందండి. వాళ్ళు పాజిటివ్ కర్మ, పాజిటివ్ పనులు చేసి ఉంటే మన మంచి ఫలితమే ఉంటుంది, పాజిటివ్గా టర్న్ అవుతుంది. లేదంటే నెగిటివ్ కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా గురుడు ఇలాంటివి ఇస్తాడు. అదేవిధంగా మీకు ఆస్తి విలువ కూడా పెరుగుతుంది. మీకు ఖాళీగా ఉన్నటువంటి ఎక్కడైనా భవనాల అద్దెలు, రెంట్ కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, రూమ్స్ కానీ, షట్టర్స్ కానీ, ఇల్లు కానీ ఉంటే మీకు అద్దెకు దిగటం, మీకు అడ్వాన్స్ డబ్బు రూపేణా మీకు ఇవ్వటం జరుగుతుందండి. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు కూడా ఏర్పడతాయి, పార్ట్నర్షిప్ బిజినెసెస్ కూడా మొదలవుతాయి అని చెప్పవచ్చు. సో అదేవిధంగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం, వారసత్వ లాభాలు ఇలాంటివి కూడా మీకు వస్తాయి. గోచార ఫలితాలు ఇచ్చే బలంగా ఉందని చెప్పవచ్చు అండి. ఇవన్నీ పాజిటివ్ వేలో చూస్తే బాగుంది. ప్రతికూల ఫలితాలు ఏంటంటే మీకు జరుగుతున్న దశాదశలు అనుకూలంగా లేకపోయినా, గురుడు చాలా బలహీనంగా ఉన్నా, ముఖ్యంగా అష్టమ స్థానంలో ఈ గురుడు వచ్చినప్పుడు అంటే ఆరోగ్య సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. వెన్ను నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా కొంత తలెత్తే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి స్టూడెంట్స్, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఏకాగ్రత కొంచెం లోపించే అవకాశం ఉందమ్మా. కాబట్టి ఏంటంటే ఫోకస్డ్గా ఉండండి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎక్స్పాండ్ అవుతుంది, ఎనర్జీ ఫ్లో అవుతుంది, సో విజయం వరిస్తుంది. విద్యార్థులు మంచి పోమోడోరో టెక్నిక్ లాంటివి ఉపయోగించవచ్చు. చాలామంది ఈ యొక్క నెట్వర్క్, ఈ నోటిఫికేషన్స్ మొబైల్లో చూసిన నోటిఫికేషన్స్ ద్వారా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటి వల్ల చదువుకుంటూ మొబైల్ దగ్గరగా పెట్టుకోవడం వల్ల నోటిఫికేషన్ వచ్చిన వల్ల ప్రతిసారి మైండ్ డిస్ట్రాక్షన్ అవుతూ ఉంటుంది. సో ఫోకస్ తగ్గుతుంది. సో మీరు అప్రహెన్షన్ అంటే మీరు మైండ్లోకి తీసుకోలేరు, ఎక్కువగా గుర్తుండదు. కాబట్టి 60 నిమిషాలు ఒక గంట సేపు చదువుకున్నా సరే no notification, nothing, no TV, nothing. So ఫోకస్డ్గా ఉండండి, చదివింది ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Then వచ్చి 10 నిమిషాలు గ్యాప్ తీసుకోండి, వాటర్ తాగటము, ఇంటెన్షన్గా బ్రేక్ తీసుకొని మళ్ళీ కూర్చోవడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు, రిజల్ట్ బాగా వస్తుందండి. సో ఇది పాటించగలిగితే బాగుంటుంది. మీకు టైం మేనేజ్మెంట్ చాలా అవసరం. ప్రతి వారికి 24 గంటలే ఉంటాయి. సో రోజులో 86,400 సెకండ్స్ ప్రతి వారికి ఉంటాయి. ఎవరైతే టైంను సద్వినియోగం చేసుకుంటారో వారే సక్సెస్ అవుతారు. Time is money. So అదేవిధంగా మీకు అవసరమైతే ట్యూటర్ని కూడా ఏర్పాటు చేసుకోగలిగితే మరీ మంచిదండి. మరి ప్రభుత్వ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుంది? గవర్నమెంట్ ఉద్యోగులకి ఏంటంటే మంచి పోస్టింగ్ లభించే అవకాశం ఉంటుంది, మంచి మంచి వర్క్స్ మీకు అసైన్ చేసే అవకాశం ఉంటుంది. మరి కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులకి దసరా తర్వాత ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి ఎవరైతే ఉంటారో ఉద్యోగులు వారికి. అదేవిధంగా శాలరీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ప్రైవేట్ ఉద్యోగులకి IT రంగంలో చూస్తే ఉద్యోగ నష్ట భయం ఇంతకాలం వెంటాడిందండి. చాలా కంపెనీలలో కానీ కంపెనీల్లో కానీ లే ఆఫ్ జరిగాయి. ఇప్పుడు ఉద్యోగ నష్టకాల సమయం ముగుస్తుంది మీ రాశి వారికి. అక్టోబర్ చివరిలో కొత్త ఉద్యోగాలు వస్తాయి, వచ్చే అవకాశం బలంగా ఉంది అని చెప్పాలి. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుందంటే కొత్త కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తారు. ఈ స్టార్ట్ చేసిన మొదట్లో ఖర్చులు కూడా బాగానే ఉంటాయి, కానీ భవిష్యత్తులో ఇవంతా కూడా మల్టిపుల్గా వస్తుంది బ్యాక్, భవిష్యత్తులో లాభిస్తుంది అని చెప్పవచ్చు అండి. మరి దేశానికి వెన్నుముక రైతు, ఫార్మర్. మీరు పండించిన పంటకు ఆ ధరలు వస్తాయని చెప్పవచ్చండి. ముఖ్యంగా రైతులకి ఈ యొక్క dhanussu rasi మరియు ధనుర్లగ్నం రైతులు ఎవరైతే ఉంటారో వారికి అక్టోబర్ మరియు నవంబర్ 2 మాసాలు కూడా లాభదాయకంగా ఉంటాయి అని చెప్పవచ్చు. మరి పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుందనంటే, సో రాజకీయం అంటేనే కత్తి మీద సాము లాంటిదండి. రహస్య శత్రువులు బయటపడతారండి. అదేవిధంగా చేసిన తప్పులు, అవకతవకలు బయటపడతాయి. ఏది ఏమైనా మీకు 10వ స్థానంలో 9వ తారీఖు నుండి మాసాంతం వరకు శుక్రుడు ఉండటము, ఈ యొక్క రవి కూడా 2వ వారం వరకు కూడా అక్కడ నుండి తర్వాత లాభంలోకి రావటం, ఇవన్నీ కూడా ఎన్నికలు ఏమైనా ఉంటే ఎన్నికల్లో శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ప్రమోషను లేదా గుర్తింపు, అంటే in the sense party high command గుర్తించడం, ఏదైనా చిన్నపాటి పోస్ట్ ఆఫర్ చేయడం కూడా అవకాశం ఉంటుంది అని చెప్పాలి. సో ఏది ఏమైనా హెల్త్, ఆరోగ్యం అనేది ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth కదా. అష్టమ మరియు 12 స్థానాల ప్రభావం వల్ల కొంచెం ఒత్తిడికి లోనవుతారు. అదేవిధంగా మానసికంగా ఎక్కువ ఆందోళన పడే అవకాశం ఉంటుందని చెప్పాలి. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, వృద్ధులు ఉంటారో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకోవడం ఉత్తమంగా భావించాలండి. సో హెల్త్ is wealth కదా. మరి కోర్టు కేసెస్, న్యాయ సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, మీ యొక్క అక్టోబర్ మాసం మొదట్లో ఏంటంటే తటస్థ ఫలితాలే ఉంటాయి. Don't expect ఏదైనా మీకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో వచ్చినా అయిపోతుంది అనుకోకండి, కొంత తటస్థంగా ఉంటాయి, కొంచెం ప్రొలాంగ్ అవ్వచ్చు, కానీ కొత్త కొత్త సాక్ష్యాలు కూడా లభిస్తాయి. సో అది మీకు మీ కేసుకు ఫెచ్చింగ్ ఉంటుంది రాబోయే రోజుల్లో. ముఖ్యంగా ఏంటంటే ఈ 2 నెలల పాటుగా నెగోషియేషన్స్, చర్చలు పోస్ట్ పోన్ చేస్తే మంచిదండి, వాయిదా వేస్తే మంచిది. అంటే డిసెంబర్ లేదా డిసెంబర్ మంత్ ఎండింగ్ నుండి మీరు కనుక నెగోషియేషన్స్ లేదా చర్చలు కనుక మొదలెడితే సో అప్పుడు పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పాలి. మరి ఫైనాన్షియల్, ఆర్థిక సంబంధమైన విషయాలు ఎలా ఉంటాయంటే, మీరు కనుక గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు కానీ, గతంలో చేసిన మార్కెటింగ్ వల్ల కానీ ఇప్పుడు లాభాలు మొదలవుతాయి. అదేవిధంగా కొత్త కొత్త ప్రాజెక్టులు రావటం కూడా ఆర్థికంగా బలపడతారు అని చెప్పవచ్చు. గతంలో చేసిన ప్రాజెక్టు మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్, మనీ, టైం, ఎఫర్ట్స్ వల్ల మీకు సడన్గా డబ్బు కూడా వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. ఎప్పుడు చెప్తూ ఉంటాం 20 to 30% దాకా ఈ ఫలితాలు వర్తిస్తాయి. సో తక్కిన 60 నుంచి 70% ఫలితాలు మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి కూడా ఉంటాయి. సో కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, మరి లగ్న ఫలితాలు చెప్పొచ్చు కదా అన్నప్పుడు లగ్నం ప్రతి 2 గంటలకు మారుతూ ఉంటుంది. మీ యొక్క లగ్నాధిపతి ఎక్కడున్నారో వ్యక్తిగత జీవితంలో ఆ యొక్క లగ్నాధిపతి బలము, ఏ గ్రహాలు లగ్నం నుంచి మిగతా భావాల్లో పడ్డాయి, ఇవి తెలియదు కనుక అందుకనే మనం ఇక్కడ చంద్ర ఆధారిత ఫలితాలు అనేవి చెప్పుకుంటూ ఉంటామండి. మరి సంబంధ బాంధవ్యాలు చూస్తే భార్యాభర్తల మధ్య పాత సమస్యలు ఏమైనా ఉంటాయో చిన్న చిన్నవి, అవి కొంచెం రేజ్ అవుతాయి. ముఖ్యంగా ఖర్చుల గురించి, మీరు చేసేటువంటి వృధా ఖర్చులు లాంటి వాటి గురించి మాట పట్టింపులు ప్రతి ఇంట్లో వచ్చిన మీ ఇంట్లో కూడా వస్తాయండి. ఖర్చుల పరంగా వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మరి ప్రేమ సంబంధంగా చూస్తే అక్టోబర్ మాసం ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి ప్రేమకు మాత్రం అనుకూలం కాదు కాబట్టి అది భావించాలి. ఒకవేళ మీరు యొక్క పని ప్రాంతంలో, ఆఫీస్లో, ఎక్కడైనా వర్క్ చేసే ప్రాంతంలో తాత్కాలికంగా ఆకర్షణ, అట్రాక్షన్ ఉంటుంది, అది శాశ్వతం కాదని గమనించండి. మరి మొత్తంగా చూస్తే ఉద్యోగులకు బాగానే ఉంటుంది, వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రేమకు అనుకూలంగా లేదు. రాజకీయ నాయకులకు బాగుంది. కొన్ని కొన్ని నెగిటివ్ విషయాలు బయటపడడం వల్ల సేఫ్ అవుతారు. సో కోర్టు విషయాలు తటస్థంగా ఉంటాయి. సో కాబట్టి కొంత వెయిట్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులకి కూడా ఏంటంటే టైం మేనేజ్మెంట్ బాగా చేసుకోవాలి, వాళ్ళు టైం వృధా చేయకూడదు. సో ఇలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. రైతులకైతే సరసమైన ధరలు వస్తాయి, బాగుంటుంది, పాజిటివ్గా అని చెప్పవచ్చు అండి. రెమెడీస్ ఏంటయ్యా అంటే మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం ఎక్కడున్నారు? 18 రాత్రి సాయంత్రం 7:35 తర్వాత అష్టమంలోకి వస్తున్నారు. కాబట్టి ఏంటంటే గురువారం పూట శనగలు దానం చేయడం, బాగా నానబెట్టిన శనగలు బుధవారం మధ్యాహ్నం నానబెట్టారు అనుకోండి, గురువారం రోజున ఆవుకు తినిపించడం, బెల్లం పౌడర్ కాస్త కలిపేసి ఇలా చేయడం, గురువుల ఆరాధన వారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటము, సేవించటము, ఇట్లా చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. లేదంటే శనగ లడ్డూలతో చేసినటువంటి పిండి వంటలు కూడా గురువారం రోజున దానంగా ఇవ్వటం సో మంచి ఫలితం ఇస్తుంది. సో మీ యొక్క లక్ పెరగాలి అని అంటే, అదృష్టం బాగుండాలంటే ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. సో మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా 6, 11వ స్థానాధిపతి శుక్రుడు 10వ స్థానంలో ఉన్నారు 9 అక్టోబర్ నుంచి మాసాంతం వరకు కూడా. సో మీ యొక్క ఉద్యోగ ప్రాంతంలో ఏదైనా స్త్రీలు ఉంటే గౌరవించండి. సో పని నిమిత్తం మాత్రం మాట్లాడడం చేయడం లాంటివి చేస్తూ ఉండండి. సో ఇది కూడా ఒక నా రెమెడీ అండి. మరి మీకు కనుక ఇంకా dhanussu rasi గురించి తెలుసుకోవాలి క్షుణ్ణంగా అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క dhanussu rasi వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకుని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మంచి విషయాలు అవగతమవుతాయి. సో అలాగే ముఖ్య గమనిక ఏంటంటే సో VMK Astro-Numerology మనం ఒక యాప్ కూడా రిలీజ్ చేయబోతున్నాం. ఆ యాప్లో ఏంటంటే అప్కమింగ్ రాబోయేటువంటి వెబినార్లు కానీ, కోర్సెస్ కానీ, నోటిఫికేషన్స్ కానీ ఇవన్నీ కూడా దాని ద్వారా మేము మీకు పంపిస్తూ ఉంటాం. సో ఎలాగైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు యూట్యూబ్ ఛానల్, అలాగనే VMK Astro-Numerology app కూడా డౌన్లోడ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మీకు బై డిఫాల్ట్గానే వస్తూ ఉంటాయి. సో పంపించడం జరుగుతుంది ఇంట్రెస్ట్ ఉన్న వారికి. కోర్సెస్ కూడా అందులో ఎవరైతే నేర్చుకుందాం ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ కొత్త కొత్త విషయాలు అనుకునే వారికి అందులో కోర్సెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.